Hanumantharao sir, Neelakantam sir, please come and join the party here. After this interesting felicitation on the children, you are going to have a wonderful gift now. Uh, born Kamalakar Reddy garu, born in nineteen sixty-three and came into this institution in nineteen eighty-three. And as a hostel, hostel warden in nineteen ninety-one, he started teaching social studies to the children. And he had two children and studying in, studied in Vaninikethan. And also he spent forty-one years of service in Vaninikethan. forty-one years of service in Vaninikethan.
Give a big round of applause for Kamalakar. ఈరోజు చీఫ్ గెస్ట్ రఘునందన్ రావు గారు, రంగారావు గారు, మలహల్ రావు గారు, ప్రసాదరావు గారు మరియు నీలకంఠం గారు, వైనారాయణ గారు, వెంకటేశ్వర్లు గారు, రమణయ్య గారు, వీరు నా తోటి ఎయిడెడ్ స్టాఫ్. తర్వాత కాలేజీ అధ్యాపక బృందం, మన ఇంగ్లీష్ మీడియం అధ్యాపక బృందము, ప్రియమైనటువంటి విద్యార్థిని విద్యార్థులు అందరికీ పేరు పేరున నమస్కారం తెలుపుతూ, నేను వాణినికేతన్ ఇన్స్టిట్యూషన్కి నైన్టీన్ ఎయిటీ త్రీలో వచ్చానండి. నైన్టీన్ ఎయిటీ త్రీలో డిగ్రీ స్టూడెంట్గా, తర్వాత హాస్టల్ వార్డెన్గా జాయిన్ అయినాను. నైన్టీన్ నైంటీ వన్లో టీచింగ్ ఫీల్డ్లోకి వచ్చాను. నైన్టీన్ నైంటీ ఫోర్లో ఎయిడెడ్ పోస్ట్లో జాయిన్ అయ్యి మొన్న లాస్ట్ జూన్ థర్టీ ఎయిత్ నాడు స్కూల్ అసిస్టెంట్ హిందీగా రిటైర్ అయినాను. ఇక్కడ విషయం ఏంటి అంటే, ఈ నలభై ఒక్క సంవత్సరాల్లో ఈరోజు గురు పౌర్ణమి గురువులని సన్మానించుకునేటువంటి రోజు. దాంతోపాటు అంద అన్నిటికంటే ముఖ్యమైనటువంటిది మన వాణినికేతన్ విద్యా సంస్థ ఫౌండర్ అయోధ్య రామారావు గారి జన్మదినము. ఆ సందర్భంగా గురు పౌర్ణమి రావడం, తర్వాత నన్ను సన్మానించడం నాకు చాలా ఆనందంగా, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. తర్వాత మెయిన్ ముఖ్యమైనటువంటి విషయం ఏంటి అంటే, మీరు విద్యార్థులుగా అయోధ్య రామారావు సార్ గారి యొక్క వారు సూచించినటువంటి మార్గాలు అంటే వారు ముఖ్యంగా సమయపాలనకి చాలా చాలా అంటే చాలా విలువనిచ్చేవారు. ఎక్కడ పోయినా ఏదైనా ఫంక్షన్కి పిలిచినా కానీ ముఖ్యంగా ఏంటంటే సార్ మనం టైం చెప్పినామంటే ఆ టైంకు పంక్చువాలిటీ అనేటువంటిది మెయింటైన్ చేసేవారు. సార్ వచ్చిండ్రు అంటే గడియారం తప్పు చెప్తుంది కావచ్చు, కానీ సార్ వచ్చిండ్రు అంటే టైం అనేటువంటిది మాత్రం తప్పు చెప్పదు. అంత సమయపాలన వారు అంత నిబద్ధతతోటి పెద్దవాళ్ళందరూ చెప్పారు ఇప్పటి వరకే. వారి గురించి నేను ఎంత చెప్పినా తక్కువనే. నేను ఈరోజు ఈ స్థితిలో ఉన్నానంటే వారు అయోధ్య రామారావు గారి మార్గదర్శకం లోపల వారినే ఆదర్శంగా తీసుకున్నాను నేను. తర్వాత నేను మొదటి నుండి ఇప్పటి వరకు కూడా వాణినికేతన్ విద్యాసంస్థ చైర్మన్ ఇప్పుడు ప్రజెంట్గా నేను ఆంటీ అని పిలుస్తాను, విజయ మేడం గారిని విజయ అంటేనే పిలుస్తాను ఇప్పటికి కూడా. అయితే నేను వారు వస్తారు అని అనుకున్నాను, రాలేదు కాబట్టి ముందే వెళ్ళి కలిసి వచ్చాను. నాకు ఈరోజు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. నేను ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నానంటే నాకు వాళ్ళే, వాళ్ళ మార్గదర్శకంలోనే, వాళ్ళు వాళ్ళతోటే నేను ఈ పొజిషన్లో ఈరోజు ఉన్నానంటే దానికి అతిశయోక్తి కాదు. అందుకే సార్ గురించి కానీ ఆంటీ గురించి కానీ మనం ఎంత చెప్పినా తక్కువే. సో ఇక విద్యాసంస్థకి వచ్చే వరకు విద్యాసంస్థకు వచ్చే వరకు సార్ గురించి పెద్దవాళ్ళందరూ చెప్పారు. సో ఆ తర్వాత మేడం గారు ఇప్పుడు ఈ బాధ్యత తీసుకున్నారు కాబట్టి దానికి అనుగుణంగానే మనము మేడంకి ఎల్లవేళలా సపోర్ట్ చేస్తూ విద్యాసమితి అనేటువంటిది ఇంకా ముందుకు నడిపించాలన్నటువంటిది నేను కోరుకుంటున్నాను. తర్వాత ఇంకొకటి, పిల్లలకు ఒకటే చెప్పేది నేను, టైం అనేటువంటిది మీరు ఫాలో అయినట్టయితే, పంక్చువాలిటీ మెయింటైన్ చేసినట్టయితే, తర్వాత ఎప్పుడు కూడా మీరు మీ తల్లిదండ్రులను విస్మరించకండి. మీరు రేపు పెద్ద పెరిగిన తర్వాత ఏ పొజిషన్లో ఉన్నా, మన తల్లిదండ్రులు కూడా ఎటువంటి పొజిషన్లో ఉన్నా ఫస్ట్ తల్లిదండ్రులని మర్చిపోకండి. ఆ తర్వాత గురువులు, ఆ తర్వాతనే మీరు ఎప్పుడైనా లైఫ్ లోపల సెటిల్ కావాలంటే, మీరు పెరిగి పెద్దవాళ్ళు కావాలంటే, సమాజానికి సర్వీస్ ఇవ్వాలంటే, కాబట్టి నేను ఒక్కటే మిమ్మల్ని కోరేది, తల్లిదండ్రులను మాత్రము ఎప్పుడు కూడా విస్మరించకండి. నాకు ఈరోజు ఇంతటి ఘనమైనటువంటి సత్కారాన్ని ఇచ్చినటువంటి మేడంకి, తర్వాత అందరి యాజమాన్యానికి అందరికీ కూడా కృతజ్ఞత తెలుపుతూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.